Hello my dear friends, అందరికీ గుడ్ మార్నింగ్. Vestige కంపెనీ ఫేకా రియల్ అని చాలామంది మనసులో ఉన్న ప్రశ్న, దానికి సమాధానంగా ఈ video. Vestige is a network marketing company. ఇది మనకి 2004లో స్టార్ట్ చేయబడింది. ఇప్పటికీ కూడా కంటిన్యూస్గా ఈ యొక్క బిజినెస్ అనేది నెట్వర్క్ మార్కెట్ బిజినెస్లోనే కొత్త ఎరాని సృష్టించింది, న్యూ ఎరా అనమాట. సో ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపింది Vestige కంపెనీ. ఆరోగ్యాన్ని ఇచ్చింది, ఆదాయాన్ని ఇచ్చింది, ఎంతోమంది పేదవారిని ధనికులు చేసింది, అప్పుల పాలైన వారికి మంచి లగ్జరీ లైఫ్ ఇస్తుంది. Vestige కంపెనీలో వర్క్ చేయడం వల్ల అనేకుల జీవితాలు మారుతున్నాయి. మీ జీవితం కూడా మార్చుకోండి. ఇంకా రియలా ఫేకా అనే భ్రమలో ఉండకుండా మీ యొక్క మైండ్ సెట్ని కరెక్ట్ వేలో మార్చుకోండి. మీరు ఒకసారి దీనిలోకి ఎంటర్ అయ్యారంటే, ఒక 5 ఇయర్స్ కంపెనీతో పాటు జర్నీ చేశారంటే మిమ్మల్ని 1000 అడుగులు ముందుకేపించి మీరున్న పేదరికాన్ని మటుమాయం చేస్తూ మీ జీవితాల్లో వెలుగులు నింపి మీ జీవితంతో పాటు అనేకులకు వెలుగునిచ్చే అవకాశాన్ని మీకు ఇస్తుంది. Vestige కంపెనీ ఆల్వేస్ మిమ్మల్ని welcome చేస్తుంది. ఇది ఒక నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలో ఒక మంచి మంచి పేరు పొందిన కంపెనీ. ఆల్ ఇండియాలో కూడా ఎన్నో దేశాలకి స్ప్రెడ్ చేయబడింది. ఇప్పటికీ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతూ అనేకులకు ప్రయోజనకరంగా ఈ కంపెనీ అనేది ఉంది. దీనిలో 500+ ప్రొడక్ట్స్ ఉన్నాయి. దీనిలో కనుక మనం ఒక అడ్వైజర్గా మనం వర్క్ చేస్తే మన జీవితం మారుతుంది, మా అనేకులకు మార్చడానికి అవకాశం ఉంటుంది. మీలో ఉన్న అపోహలను తొలగించుకోండి. నెట్వర్క్ మార్కెట్ బిజినెస్లోనే గొప్ప మార్పును సృష్టిస్తుంది Vestige కంపెనీ. అనేకుల జీవితాలకు ఉపయోగపడింది, మీ జీవితానికి ఉపయోగపడుతుంది. రండి, కలిసి జర్నీ చేద్దాం. Vestige కంపెనీ మీద ఇంకా నెగిటివ్ అభిప్రాయం ఉన్నవారు ఇప్పుడే ఈ క్షణమే దాని నుంచి మీ మనసును మార్చుకోండి. 20 ఇయర్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న కంపెనీ, ఇలాంటి గొప్ప కంపెనీలో వర్క్ చేసే అవకాశం మీకు ఉంది. రండి, ఇప్పటికైనా మీరు మారండి, మనసును మార్చుకోండి, కంపెనీలో వర్క్ చేయండి, అధిక ఆదాయం, ఆరోగ్యాన్ని.